హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోని. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంత పెద్ద కింబర్లైట్ స్టోను, చాలా పెద్ద కింబర్లైట్ స్టోన్ ఇది, చాలా పెద్ద కింబర్లైట్ స్టోన్ ఇది. ఇటువంటి వాటిలో డైమండ్స్ ఉంటాయి. నేను చాలా క్లియర్గా తీస్తున్నా వీడియో, సో వీడియోని పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత పెద్ద కింబర్లైట్ స్టోను, మొత్తం కింబర్లైట్ స్టోనే, మొత్తం కింబర్లైటే. చూడండి, వీటిల్లో హండ్రెడ్ పర్సెంట్లీ డైమండ్స్ ఉంటాయి. సో ఇది మిషన్లలో పెట్టి తీస్తే వస్తాయి రాళ్ళు. ఇవైతే కింబర్లైట్ స్టోన్స్ టోటలీ. ఇంత పెద్ద కింబర్లైట్ స్టోన్ ఇది ఫస్ట్ టైం చూడడము. చూడండి, చాలా పెద్ద కింబర్లైట్ స్టోను, మొత్తం చాలా పెద్దది స్టోన్ అయితే. చాలా పెద్ద కింబర్లైట్ స్టోన్ ఇది. చాలా గట్టిగా ఉంది స్టోను. ఈ స్టోన్లో ఉంటాయి స్టోన్. చూడండి, చాలా పెద్ద కింబర్లైట్ స్టోను. చాలా పెద్ద స్టోన్ ఇది, చాలా పెద్ద కింబర్లైట్ స్టోను. అయితే నేను వజ్రాల వేట చేస్తున్నా. ఇందులో ఏమైనా స్టోన్స్ ఏమైనా ఉంటాయని దాని మీద జేసీబీతో తీసేపిచ్చారని అనుకుంటా అనుకుంటా చూడండి, ఈ స్టోన్స్ అయితే ఇవన్నీ కూడా ఈ స్టోన్స్ దీనివల్ల నుంచి బయటకు వచ్చింది.
ఇటువంటి వాటిని ఎంతో ఓపికతో చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. దొల్లిచ్చాను, దొల్లిచ్చి చూస్తున్నా ఏమైనా స్టోన్స్ ఏమైనా ఉంటాయేమో. ఈ స్టోన్ చూడండి ఎలా ఉందో. ఏందో నలిగిరమ్మ వచ్చింది బయటికి. స్టోన్లు ఏమైనా ఉంటాయేమో అని చూస్తున్నా. వీడియోని స్క్రిప్ట్ చేయకుండా చూడండి, పూర్తిగా చూస్తే అర్థమవుతుంది వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? ఎటువంటి వాటిలో డైమండ్స్ ఉంటాయి అని ఒక చిన్న ప్రయత్నం నాది. ఎంత తవ్వినారంతా, తవ్విండేది ఇదంతా.
ఇటువంటి వాటిలో డైమండ్స్ ఉంటాయని చిన్న ప్రయత్నం. చూడండి ఫ్రెండ్స్, చాలా దగ్గర నుంచి చూపిస్తున్నా మీకు. స్లిప్ అయితే కింద పడిపోతాం మనం. చాలా జాగ్రత్తగా తీస్తున్నాం వీడియో. అన్నీ ఇదంతా లావాలో నుంచి వచ్చిన స్టోన్స్ అన్నీ. ఇక్కడ మనకి స్టోన్ కనిపించింది.